అందరికీ నమస్కారం అండి. తేదీ పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి ఏడు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు, మక్కలు బిల్టీ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, సూక పల్లికాయ ఆరు వేల మూడు వందలు, పచ్చి పల్లికాయ నాలుగు వేల ఐదు వందలు, మిర్చి ఎండుమిర్చి ఏసీ మిర్చి తేజ మిర్చి పదిహేడు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్ మిర్చి పదిహేను వేల రెండు వందలు, వండర్ హాట్ మిర్చి పదమూడు వేల ఐదు వందలుగా ఈరోజు ధరలు నమోదు కావడం జరిగింది. ధన్యవాదాలు.